Hi Balu, నిన్ను రమ్మంటే ఏమో నువ్వు రాలేదు అమెరికాకి బాలు. మీ బావలందరూ వెయిట్ చేస్తున్నారు. సరే, నువ్వు చెప్పావు కదా అమెరికాలో ఇల్లులు ఎలా ఉంటాయి, అక్కడ చూపించు బావా అన్నావు కదా. ఓకే బాలు, నీకోసం చూపిస్తున్నాను అమెరికాలో అందమైన ఇల్లు బాలు కోసం. ఓకే బాలు, చూడు, ఇక చూస్తున్నావా, చాలా బాగున్నాయి కదా. ఇవి ఒకసారి ఎలా కన్స్ట్రక్ట్ చేస్తారో నీకు చూపిస్తాను చూడు. ఇటు చూస్తున్నావు కదా, కెమెరా ఆన్ చేస్తున్నాను. ఈ హౌసులు ఏవైతే చూస్తున్నావో అవన్నీ వుడ్తో కడతారు బాలు. ఓకేనా, కంప్లీట్ వుడ్ ఐరన్ ఉంటుందన్నమాట. ఓకేనా, వుడ్ అండ్ ఐరన్ ఉంటాయి. ఓకే, ఇంట్లోకి వెళ్దాం మనం. ఓకేనా, చూడు ఎంత కష్టపడుతున్నారు నిచ్చెనేసుకొని. Hello, okay, so let's go inside now. Okay, లోపలికి వెళ్దాం, చూద్దాం అసలు ఈ ఇంట్లో మెటీరియల్ ఏం వాడుతున్నారు, ఈ ఇల్లులు ఎందుకు ఇంత అందంగా ఉంటాయి. సో అందంగా ఉండడానికి కారణం ఏంటంటే ఎన్విరాన్మెంట్, వాళ్ళు వాడే మెటీరియల్, డిజైన్, కన్స్ట్రక్షన్. చూసావా, ఇప్పుడు ఇది చూస్తే సౌండ్ వస్తుందా, ఇది వుడ్తో కట్టిందనమాట. సో ఈ ఇల్లులు ఇక్కడ చూస్తున్న మొత్తం అంతా వుడ్ ఉంది. చూసావా పెయింటింగ్ ఎలా వేస్తున్నారు. ఇప్పుడు ఆయన జస్ట్ పెయింటింగ్ కంప్లీట్ చేసేసి ఇంకా హాఫ్ వే ఉంది పెయింటింగ్ వేయాల్సింది. సో కంప్లీట్ చేసి వెళ్ళారు. చూసావా మొత్తం అంతా వుడ్, ఇవంతా పెయింటింగ్ అనమాట. So just video, okay, painting ఇదంతా. ఓకే, సో వుడ్తో కన్స్ట్రక్ట్ చేస్తారు, సూపర్గా కన్స్ట్రక్ట్ చేస్తారు. ఇదంతా ఎలక్ట్రిసిటీ మొత్తం అంతా లోపల ఇన్బిల్ట్ వాళ్ళు డిజైన్ చేస్తారనమాట, ఎలక్ట్రీషియన్ వాళ్ళు డిజైన్ చేస్తారు. ఓకేనా, లోపలికి వెళ్దాం. సో ఇది బేసికల్లీ ఏమంటారంటే స్టోరేజ్ రూమ్ అనమాట, ఇక్కడ ఉంటుంది. ఇది హాల్. ఈ హాల్లోనే ఓపెన్ కిచెన్ వస్తుంది, ఇటువైపు కిచెన్ వస్తుంది, ఇటు సైడ్ ఇది హాల్ వస్తుంది అనమాట. ఓకేనా, ఇది చూస్తే ఇది 2 బెడ్రూమ్, పైకి వెళ్ళచ్చు. ఇక్కడ వుడ్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. సో అది మళ్ళీ వెళ్దాం అనమాట, ఎందుకంటే లోపల వర్క్ జరుగుతుంది. సో బై మిస్టేక్ మనకి ఎలక్ట్రిసిటీ ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చినా కానీ ఇబ్బంది అవుతుంది. సో ఇది బ్యాక్ గేట్, ఇది లాన్ లాగా అనమాట. ఇటు వెళ్ళామనుకో బ్యాక్కి ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎంచక్క మనము చైర్స్ వేసుకొని కూర్చొని బాలు మంచిగా ఒక పెగ్గేయచ్చు, లేదంటే మంచిగా బిర్యానీ చేసుకొని కూర్చొని ఇంటిలో పాటి ఒక ఛాయ్ తాగొచ్చు, హ్యాపీగా ఇక్కడ కూర్చొని ఉండొచ్చు అనమాట. మొత్తం చూస్తున్నా ఇవంతా మొత్తం వుడ్తో మాత్రమే కన్స్ట్రక్ట్ చేశారనమాట. ఎక్కడ ఒక సింగిల్ స్టోన్ కూడా యూజ్ చేయలేదు. ఓకేనా, చూస్తున్నా బయట చెట్లు చూడు ఎలా ఉంది గ్రీనరీ. ఇది అమెరికా అందాలన్నమాట. అమెరికాలో ఇల్లు చాలా త్వరగా కట్టేస్తారు. ఎందుకు కడతారయ్యా 6 మంత్స్లో మొత్తం ఒక ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోద్ది అని అంటే దానికి కారణము వుడ్ అనమాట. సో వుడ్తో కట్టడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకు కారణాలు ఉన్నాయి? ఒకటి లేబర్ ఇష్యూస్ ఉన్నాయి. ఇంకొకటి ఇక్కడ మన ఇండియాలో లాగా అంత భారీ తుఫాన్లు ఏం రావు. ఓకేనా, సో అందుకని ఉంటుందన్నమాట.
సో ఆ విధంగా వీళ్ళు ఏంటంటే వుడ్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు ప్రాజెక్ట్ని తొందరగా కట్టేయడానికి. ఓకే, అండ్ ప్రైస్ కూడా తక్కువ ఉంటుందన్నమాట. అంటే సారీ, ఏరియాని బట్టి ప్రైస్ ఉంటుంది. ఇక్కడ ల్యాండ్ కాస్ట్ ఉంది, హై ల్యాండ్ కాస్ట్ ఎక్కువ చూడు. ఇక్కడ చాలా తొందర తొందరగా, ఇక్కడ గత నెల క్రితము ఇంత లేదు, ఒక నెలలోనే ఎంత తొందరగా కట్టారంటే అంత తొందరగా కట్టారు. సో తక్కువ మంది మనుషులతో ఇల్లు ఫినిష్ చేస్తున్నారు. చూసారా, అక్కడ ఒక కరెక్ట్గా ఒక 10 మంది చాలు, ఒక 10 మంది చాలు, ఒక 10 మెంబర్స్తో కట్టేయచ్చు. ఇప్పుడు అండర్ కన్స్ట్రక్టెడ్ హౌస్ చూసావు కదా. సో ఇప్పుడు నీకు ఆ హౌస్ కట్టేసి ఇల్లు చూడు ఎట్లా ఉందో ఇది. సో ఇందాక ఇది చూస్తుంది, పక్కన చూస్తున్నది అండర్ కన్స్ట్రక్టెడ్ హౌస్. నువ్వు ఇప్పుడు ఇక్కడ చూస్తున్నది ఏంటి బావా అంటే కన్స్ట్రక్టెడ్ హౌస్. చూసావా దానికి దీనికి ఎంత తేడా ఉందో. ఇది 6 మంత్స్లో కంప్లీట్ అయిపోయినాయి ఈ బిల్డింగ్, ఈ పక్కన బిల్డింగ్, ఇవంతా. ఇవన్నీ ఎంత ఉంటాయి బావా అని అంటే సో 1.5 మిలియన్ నుంచి $2 మిలియన్ దాకా ఉంటాయి బావా. ఓకే నేను బాలు 2.2 మిలియన్ దాకా ఉంటాయి హౌసెస్. చాలా బాగా కష్టపడతారు వీళ్ళు, పని దొంగలు కాదు, చాలా బాగా అనమాట, డెడికేటెడ్. 8 అవర్స్ వర్క్ చేస్తున్నా అంటే 8 అవర్స్ నాన్ స్టాప్గా వర్క్ చేస్తారు. మధ్యలో గంట పడుకోవడం, చాయ్ తాగడం, బీడీ తాగడం, ఇలాంటి అన్నీ ఏమి ఉండదు వాళ్ళ దగ్గర. చూస్తున్నావా ఎంత బాగా గ్రీనరీ ఉందో. ఓకేనా, రా బాలు, ఎప్పుడు వస్తావు రా, చూద్దు రా, అమెరికాకి రావాలి నువ్వు. ఓకేనా, సింగపూర్లో ఉన్నప్పుడేమో సింగపూర్ రాకపోతేవి, ఇక్కడికి వెళ్ళావు కదా బావా, అక్కడ వీడియోలు తీ బావా అంటే సో నా కోసం సరే పెడుతున్నాం. నేను ఒక్కడనే కాదు, ఇక్కడ నీకు చాలామంది బావాలు ఉన్నారు. ఓకేనా, సో నువ్వు రావాలి తప్పకుండా. సో ఇప్పుడు నీకు ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకు సంక్రాంతి వచ్చినప్పుడు భోగి పండుగ చేసుకోవడానికి ఎలా ఉంటుందో, ఇక్కడ రేపు సెప్టెంబర్ నుంచి వింటర్ స్టార్ట్ అవుతుంది, అంటే చలికాలం అన్నమాట. అంటే 11 డిగ్రీల నుంచి 1 డిగ్రీలోకి వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోయినప్పుడు కొంచెం వెచ్చదనం కావాలి కదా, సో ఆ హీటర్స్ ఉన్నాయన్నమాట. ఆ హీటర్స్ వేసి ఎంచక్కా కూర్చొని కరెక్ట్గా ఒక 5కి లేచో లేకపోతే ఈవినింగ్ ఒక 6:30 7కి అలా లేచి ఇక్కడ హ్యాపీగా ఇక్కడ కూర్చొని, ఓకే, హీటర్ ఆన్ చేసుకొని ఎంచక్క కబుర్లు చెప్పుకుంటూ, చెకోడీలు, జంతికలు, కాఫీ, ఉప్పర్ మీటింగ్లు అన్నీ పెట్టుకో. ఎంత బ్యూటిఫుల్ కన్స్ట్రక్ట్ చేశారు చూడు. నీకు ఇక్కడ స్టోన్ కనిపించింది, అక్కడ కనిపించింది. ఏంటంటే ఇది ఓన్లీ పై మాత్రమే స్టోన్. ఓకేనా, జస్ట్ ఇక్కడ పెడతారు, తక్కువ మోతాదులో వాడతారు స్టోన్. ఓకేనా, ఇంటికి మాత్రం కంప్లీట్గా వుడ్ బాలు. ఓకేనా, చూస్తున్నావా ఎంత లాన్ చాలా బాగా చేశారో. రైట్, చైర్స్ ఎన్ని వేసారో, 1 2 3 4 5 6. ఓకే, నీ ఫ్రెండ్స్ ఎవరిని పిలుచుకొస్తావు? ప్రశాంతిని పిలుచుకొని రా. ఓకేనా, ఇంకెవరిని పిలుచుకొస్తావు? ఇంకెవరున్నారు? మన రాకేష్ మాస్టర్ లేరు పాపం, తీసుకొద్దామంటే. ఓకే, సో అది సంగతి. ఇంకా నీకు నచ్చిన వాళ్ళందరినీ తీసుకురా. ప్రశాంతిని అనేది తప్పనిసరిగా నువ్వు తీసుకురావాలి బాలు. ఓకేనా, ఇంకెవరిని తీసుకొస్తావు? మనోడు ఉన్నాడు కదా, ఎవరు నీకు నీ మేనేజర్ ఉన్నాడు కదా, వైజాగ్ సత్య బావను కూడా తీసుకురా, ఓకేనా? మనోడు కూడా చాలా మంచోడు, వాడిని కూడా తీసుకురా, ఓకేనా? రైట్. అయితే ఇది ఎంత బాగుంది చూడు. ఇక్కడంతా మనకేంటంటే నీట్గా లాన్ వస్తుంది. ఇంకా గ్రాస్ కన్స్ట్రక్షన్లో ఉంది, అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. సో గ్రాస్ వస్తుంది బాలు. సో ఇప్పుడు అక్కడ ముందు చూస్తున్నావా హౌసెస్ బాలు, అవి కమ్యూనిటీ అన్నమాట, చిన్నది అపార్ట్మెంట్స్. అవి కూడా వుడ్తోనే కడతారనమాట. అది వేరే సపరేట్ కమ్యూనిటీ. ఇవి ఎక్స్పెన్సివ్ బాలు, కంప్లీట్ చాలా ఎక్స్పెన్సివ్. 2 మిలియన్ ఉంటుంది ఒక్కొక్క హౌస్, ఓకేనా? $2 మిలియన్, ఓకేనా? ఇది పార్కింగ్. ఎట్లా ఉంది బాలు, హ్యాపీనా? ఈ రోజుకి చాలు బాజు, ఎంజాయ్ ఎంజాయ్ బాలు, బాలు ఎంజాయ్.